ఫ్రెండ్స్, అందరి తల్లిదండ్రులాగా వాళ్ళు కూడా కొడుకు సైంటిస్ట్ అయ్యాడని, కూతురు గవర్నమెంట్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్లో సీట్ సాధించిందని ఎంతో సంబరపడ్డారు. వాళ్ళ జీవితం చివరికి ఒక మధ్యవర్తి ద్వారా ఏమైంది, ఈ పిల్లల తల్లిదండ్రులు ఎలా చనిపోయారు, వాళ్ళు అనాథలుగా ఎలా మిగిలారు అనేది ఈ నిజ జీవిత యథార్థ సంఘటన ద్వారా మనము తెలుసుకుందాం. అది ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో నలుగురు. తల్లి పేరు అక్షయ, ఆమె ఒక గవర్నమెంట్ టీచర్. తండ్రి పేరు దివాకర్, ఆయనకి లారీ బిజినెస్ ఉంది. వీళ్ళకు ఒక బాబు అఖిలేష్, ఒక పాప నిరంజన. అఖిలేష్ ఇంజనీరింగ్ పూర్తి చేసి సైంటిస్ట్గా ఎంపికయ్యాడు. నిరంజన ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించి ఒక మంచి గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్లో సీటు సాధించింది. ఇప్పటి వరకు అంతా స్మూత్గా సాగిపోతుంది వాళ్ళ జీవితం. తల్లి అక్షయకి డయాబెటీస్ ఉంది, చిన్న వయసులోనే వచ్చింది. కానీ ఆమె ఎప్పుడు చెకప్ చేయించుకోవడంలో నిర్లక్ష్యం చూపేది. మెడిసిన్స్ వాడుకుంటూ డైట్ ఫాలో అయితే చాలు, కంట్రోల్లో ఉంటుంది అనుకునేది. పైన ఎలా ఉన్నా లోపల మన ఆరోగ్యం ఎలా ఉందో ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకుంటూనే ఉండాలి. కానీ ఇది అక్షయ గారు చేయలేదు. హాస్పిటల్కి రెగ్యులర్గా వెళ్ళి చెకప్ చేయించుకోవడానికి ఆమె అశ్రద్ధ చూపారు. దీని ప్రభావం మెల్లగా వారి కిడ్నీస్ మీద పడింది. ఇది ఇలా ఉంటే వాళ్ళ చుట్టాలలో ఒక వ్యక్తి ద్వారా అఖిలేష్కు పెళ్లి సంబంధం వచ్చింది. ఆ మధ్యవర్తి పేరు బాలరాజు, ఆ అమ్మాయి పేరు లక్ష్మి. హైదరాబాదులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది. అయితే వీళ్ళది కూడా సంపన్నమైన కుటుంబమే. ఆమెకు ఒక తమ్ముడు రాజేష్. రాజేష్ వాళ్ళ నాన్న పేరు కృష్ణమూర్తి. కృష్ణమూర్తికి అన్ని జల్సా అలవాట్లు ఉన్నాయి. బెట్టింగ్ అంటే బాగా ఇష్టం. ఆయనకది ఒక వ్యసనం. అయితే పిల్ల మంచిది అయితే వాళ్ళ తండ్రిని ఎందుకు పట్టించుకోవడం అని వీళ్ళిద్దరికీ పెళ్లి చూపులు అరేంజ్ చేశారు. పెళ్లి చూపులలో లక్ష్మి, అఖిలేష్ ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకొని ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇద్దరు ఓకే చెప్పారు. అఖిలేష్ వాళ్ళ కుటుంబంలో కూడా లక్ష్మి అంటే అందరికీ నచ్చింది. అఖిలేష్ వాళ్ళ కుటుంబం పెళ్లి చూపులు అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చేశారు. వచ్చిన వెంటనే అక్షయ గారు కళ్ళు తిరిగి కింద పడ్డారు. గంట సేపటి వరకు కూడా ఆమె స్పృహలోకి రాలేదు. తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్ళి అడ్మిట్ చేసి అన్ని టెస్టులు చేస్తే షుగర్ లెవెల్స్ ఎక్కువయ్యాయని తెలిసింది. అలాగే కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయ్యాయని తెలిసింది. రిలేటివ్స్లో కొంతమంది పెళ్లి చూపులు అయిన వెంటనే ఇలా ఎందుకు జరిగింది అని అనుకున్నారు. కానీ ఇది షుగర్ లెవెల్స్ కంట్రోల్ లేకపోవడం వల్ల జరిగింది అని అక్షయ గారు తనకు కాబోయే కోడల మీద నింద మాత్రం పడనీయలేదు.
కానీ ఇది కూడా నిజమే. అక్షయ గారికి రెండు కిడ్నీస్ ఇంకా ఎంతో కాలం పనిచేయవని రిపోర్ట్లో వచ్చింది. ఈ విషయం తనకు తప్ప మిగతా కుటుంబ సభ్యులందరికీ తెలుసు. కానీ తనకి ఏదో అవుతుందని అక్షయ గారు ముందే గ్రహించి అఖిలేష్ మరియు లక్ష్మికి త్వరగా ఎంగేజ్మెంట్ చేయాలని, తొందరలోనే పెళ్లి చేయాలని వాళ్ళ ఆయన దివాకర్ గారిని ఒత్తిడి చేశారు. ఇంకా దివాకర్ గారు అన్నీ సెట్ చేసుకొని లక్ష్మి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేశారు. ఇది ఇలా ఉండగా కృష్ణమూర్తి గారు బ్రోకర్ బాలరాజు ద్వారా తనకి మంచి అల్లుడు సైంటిస్ట్ మంచి అల్లుడు సైంటిస్ట్ మరియు ఆస్తిపరుడు దొరికాడని బాలరాజుకు పది లక్షలు పెట్టి కారు కొనిచ్చాడు. ఇది ఇలా ఉంటే బాలరాజు ఇంకొక ఇంకొక ప్లాన్ వేశాడు. కుండమార్పులు చేస్తే దివాకర్ గారి ఆస్తులు సగభాగం మీకే వస్తుందని కృష్ణమూర్తిని ఒప్పించారు. కృష్ణమూర్తి కూడా బెట్టింగ్ రాయుడు కాబట్టి దీనికి ఒప్పుకొని వాళ్ళ అబ్బాయి రాజేష్ని ఒప్పించాడు. ఇవన్నీ గ్రహించుకోలేని దివాకర్ గారు వాళ్ళ అమ్మాయికి ఇష్టం లేకపోయినా ఒప్పించారు. అఖిలేష్ లక్ష్మి ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఎటువంటి లోటు లేకుండా ఎంగేజ్మెంట్ అంతా మంచిగా జరిగింది. రాజేష్ నిరంజన కుండమార్పులు కూడా ఇరు కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. ఇంకా ఏముంది, ఎంగేజ్మెంట్ అయిన రాత్రి అక్షయ గారికి వాంతులు మరియు మోషన్స్ అయ్యాయి. హాస్పిటల్కి తీసుకువెళ్లే లోపే ఆవిడ మరణించారు. ఇంకా దివాకర్ గారు వాళ్ళిద్దరు పిల్లల దుఃఖానికి అంతే లేదు. ఇద్దరు పిల్లలు పెళ్లి చూడకుండానే తన భార్య చనిపోయిందని ఆయన చాలా డిప్రెషన్లోకి వెళ్ళారు. అక్షయ గారికి జరపాల్సిన కార్యాలన్నీ కొడుకు కూతురు పెద్దల సహాయంతో జరిపించారు. దివాకర్ గారు తీవ్ర ఆలోచనలో పడ్డారు. పెళ్లి చూపులు అయిన వెంటనే తన భార్యకి సడన్గా అనారోగ్యం బయటపడటం, అలాగే ఎంగేజ్మెంట్ అయిన వెంటనే చనిపోవడం ఆయనకు ఒకలాగా అనిపించి కొడుకుతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేద్దామని అడిగాడు. కానీ కొడుకు అమ్మ ద్వారా కుదిరిన సంబంధం కదా అని తండ్రి మాట తిరస్కరించాడు. పైగా కూతురు కూడా అదే సెంటిమెంట్లో ఉంది. మధ్యవర్తి బాలరాజు ఈ సంబంధం ఎక్కడ చెడిపోతే తనకు రావాల్సిన కమిషన్ పోతుందో అని వన్ ఇయర్ లోపే చేస్తే మంచిదని కృష్ణమూర్తిని బాగా ఒత్తిడి చేశాడు. కానీ దీనికి దివాకర్ గారు అసలు ఒప్పుకోలేదు. ఒక ప్లానింగ్తో అఖిలేష్ లక్ష్మిని ఒప్పించి అఖిలేష్ జాబ్ చేసే సిటీలో వాళ్ళిద్దరికీ రిజిస్టర్ మ్యారేజ్ దివాకర్ గారు లేకుండానే కృష్ణమూర్తి కుటుంబ సభ్యులతో జరిపించాడు. అసలే భార్య చనిపోయిన దుఃఖం, పైగా కొడుకు తన మాట వినకుండా పెళ్లి చేసుకోవడం, దివాకర్ గారు పూర్తిగా డిప్రెషన్కు లోనై అందరితో మాట్లాడటం మానేశారు. కానీ దివాకర్ గారు నోరు మాత్రం విప్పలేదు, మౌనంగా ఉండిపోయారు. అఖిలేష్ లక్ష్మికి దివాకర్ గారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ఒక మంచి ముహూర్తంలో మళ్ళీ ఇద్దరికి పెళ్లి చేశారు.
దివాకర్ గారు వాళ్ళ అమ్మాయి నిరంజనతో కలిసి ఉంటున్నారు. ఒకరోజు ఆయన కూతురు దగ్గర నోరు విప్పారు. అన్నయ్య ఎలాగో నా మాట వినకుండా పెళ్లి చేసుకున్నాడు, నువ్వైనా నా మాట విని రాజేష్ని పెళ్లి చేసుకోవద్దని చెప్పారు. ఎంతో ప్రాధేయపడ్డారు. కానీ నిరంజన వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత డిప్రెషన్లో రాజేష్కి అన్ని విధాలుగా బాగా దగ్గరయ్యింది. పైగా వాళ్ళ అన్నయ్య పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత రాజేష్ వాళ్ళ ఇంట్లో అవసరాలు చూసుకునేవాడు. రాజేష్ ఇంటికి రావటం కూడా దివాకర్ గారికి ఇష్టం ఉండేది కాదు. దివాకర్ గారికి కూతురు కూడా తన మాట వినదేమో అని చాలా బాధపడి ఆయన రోగం ఇంకా పెంచుకున్నారు. డిప్రెషన్కి మందులు వాడటం కూడా మానేశారు. ఆయనకు ఆత్మహత్య ఆలోచనలు బాగా పెరిగిపోయాయి. ఒకరోజు కూతురు నైట్ టైం నిద్రపోతుండగా ఆమె గదికి తాళం పెట్టి దివాకర్ గారు ఇంట్లో ప్రహరీ గోడ వద్దకు వచ్చి పెట్రోల్ పోసుకొని అంటించుకున్నారు. ఆయన ఎంత కాలిపోతున్నా ఒక్క చిన్న మాట కూడా అరవలేదు. కొన ఊపిరితో ప్రహరీ గోడకు ఆనుకొని కూలబడిపోయారు. చర్మం అంతా కాలి ఊడిపోయింది. ఉదయం ఐదున్నర ఆ సమయంలో ఒక పేపర్ బాయ్ చూసి అప్పుడు అరచి వాళ్ళ అమ్మాయిని బయటికి తీసుకువచ్చాడు. అంతే, వాళ్ళ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది, కోమాలోకి వెళ్ళింది. పేపర్ బాయ్ చుట్టుపక్కల వాళ్ళని పిలిపించి వాళ్ళిద్దరినీ హాస్పిటల్లో చేర్పించి కొడుకుని పిలిపించారు. అందరూ కొడుకు కూతుర్ని చూసి అసహ్యంగా మాట్లాడుకోవటమే. తండ్రి గతి ఈ విధంగా వీళ్ళ వల్ల అయిందని గ్రహించారు. తండ్రి ఒక రోజు కన్నా ఎక్కువ బ్రతకడం కష్టమే అని డాక్టర్స్ కూడా తేల్చి చెప్పారు. ఆయన డాక్టర్ చెప్ చెప్పిన మూడు గంటలకే మరణించారు. అఖిలేష్ కుటుంబ సభ్యులు కృష్ణమూర్తితో సంబంధం లేకుండా దివాకర్ గారికి చేయాల్సిన కార్యాలన్నీ దగ్గరుండి జరిపించారు. సంవత్సరం తిరగకుండానే తల్లిని తండ్రిని ఇద్దరు పిల్లలు కోల్పోయారు. పుట్టిన దగ్గర నుంచి చదివించి ప్రయోజకులను చేసి ఆస్తులు కూడబెట్టి వాళ్ళ అవసరాలన్నీ త్యాగం చేసిన తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలు ఇచ్చే బహుమానం ఇదేనా? ఇక్కడ ఆయన చనిపోతూ కూడా యాక్సిడెంటల్ డెత్ లాగా సృష్టించారు. కాబట్టి ఆయన పేరు మీద ఉన్న ఇన్సూరెన్స్ పాలసీస్ అన్నీ మెచ్యూర్ అయ్యి సుమారు రెండున్నర కోట్ల డబ్బు పిల్లలకు వచ్చేలా చేశారు. అలాగే ఇంద్రభవనం లాంటి ఇల్లు ఇద్దరు పిల్లలకి సమానంగా రాశారు. తల్లిదండ్రులను అర్థం చేసుకునే తత్వాన్ని పిల్లలు అలవాటు చేసుకోవాలి. బయట వాళ్ళు ఎంతైనా వాళ్ళ స్వార్థం లేకుండా ఏది చెయ్యరు. ఫ్రెండ్స్, కొన్ని కొన్ని సూచనలు దేవుడు మనకి కొన్ని అనర్థాలు జరిగే ముందు ఈ విధంగా తెలియజేస్తారు. ఈ విషయం దివాకర్ గారు అర్థం చేసుకున్నారు. కానీ అతని పిల్లలు ఆయన మాట వినలేదు. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులను కోల్పోయి నష్టపోయింది ఎవరు? అనాథలుగా మిగిలింది ఎవరు? తండ్రికి అలాంటి మరణం కొని తెచ్చిపెట్టింది ఎవరు? వాళ్ళ పిల్లలే కదా దీనంతటికీ కారణం.
ఇప్పుడు అఖిలేష్ నిరంజన వాళ్ళ మామగారి చేతిలో కీలుబొమ్మల్లాగా ఉన్నారు. ఆయన సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఆయన ఎలా చెప్తే అలాగే నడుచుకోవాలి. ఈ పరిస్థితిని వాళ్లే చేతులారా తెచ్చుకున్నారు. వాళ్ళ కర్మకి వాళ్లే బాధ్యులు అయ్యారు. ఒక తండ్రిగా బాధను తట్టుకోలేకపోయినా పిల్లల భవిష్యత్తును ఆలోచించాడు దివాకర్ గారు. వాళ్ళకి ఎటువంటి లోటు ఫ్యూచర్లో కూడా కలగకుండా చూసుకున్నాడు. జ్ఞానం తెలిసిన పిల్లలు తల్లిదండ్రుల గురించి ఒక్క క్షణం ఆలోచిస్తే ఇలా జరిగి ఉండేది కాదు. తల్లిదండ్రులు ఎందుకు చెప్తున్నారో ఏంటో అని ఆలోచించి వయసు వచ్చిన పిల్లలు జీవితంలో ముందడుగు వేయాలి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.